బలహీనతే మోసానికి పెట్టుబడి. అవతలి వారి అవసరాన్ని ఆసరాగా చేసుకుని అందిన కాడికి దోచుకుంటున్నారు మోసగాళ్లు. ఫోటోలు, వీడియోలు అడ్డుపెట్టుకుని ఆడవాళ్లను వేధించడమే కాదు, ఇప్పుడు మగవారికి సైతం అదే తరహా వేధింపులు తప్పటం లేదు. కాకపోతే హైదరాబాద్ పంజాగుట్ట పరిధిలో జరిగిన మోసం కాస్త డిఫరెంట్. ఓ వృద్ధుడి బలహీనతను అడ్డం పెట్టుకుని డబ్బులు లాగేసేందుకు యువకులు చేసిన ప్రయత్నం బెడిసికొట్టింది.
స్వలింగ సంపర్కం నగరాలు పట్టణాల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినిపిస్తోన్న పేరు. ఒకే జెండర్ మధ్య జరిగే ఈ సాన్నిహిత్య బంధానికి సంబంధించి గోప్యత అత్యంత ముఖ్యం. సరిగ్గా దీన్నే ఆసరాగా చేసుకుని కొత్త తరహా మోసాలకు ముగ్గురు యువకులు తెరలేపారు. హైదరాబాద్కు చెందిన స్వలింగ సంపర్కుడైన ఓ వృద్ధుడి నుంచి కేటుగాళ్లు నగదు కాజేశారు. డేటింగ్ యాప్ గ్రిండర్లో వృద్ధుడితో పరిచయం పెంచుకున్న ఓ యువకుడు అమీర్పేట్లోని ఓ హోటల్ గదికి ఆహ్వానించాడు. వీరిద్దరూ సాన్నిహిత్యంగా ఉన్న సమయంలో బయటి నుంచి వచ్చిన మరో ఇద్దరు యువకులు సెల్ ఫోన్లో వీడియో తీసి బెదిరించారు. భయపడిపోయినట్లు నటించిన యువకుడు తన వద్ద ఉన్న ముప్పై వేలను ఆన్లైన్లో వారికి పంపాడు. ఇది చూసి అదిరిపోయిన వృద్ధుడు సైతం తన వద్ద ఉన్న ఎనిమిది వేల రూపాయలు వారి చేతికిచ్చి అక్కడి నుంచి తప్పించుకున్నాడు. అంతటితో ఆగని యువకులు మరోసారి వృద్ధుడికి ఫోన్ చేసి ఇరవై వేలు ఇవ్వాలని, లేకపోతే కుటుంబ సభ్యులకు ఆ వీడియో పంపుతామని బెదిరింపులకు దిగారు. తాను మోసపోయానని గ్రహించిన ఆ వృద్ధుడు పంజాగుట్ట పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు ఆ ముగ్గురు యువకులను పట్టుకుని కేసు నమోదు చేశారు. వీరు ఇదే తరహాలో కూకట్పల్లి, గచ్చిబౌలి, బంజారాహిల్స్ ప్రాంతాల్లో కొందరిని హోటల్, నిర్మానుష్య ప్రాంతాలకు రప్పించి దోచుకున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. ఇలాంటి వ్యవహారాలు బయటకు తెలిస్తే పరువు పోతుందని బాధితులు ఎక్కడా ఫిర్యాదు చేయకపోవడంతో కేటుగాళ్లు మరింత రెచ్చిపోతున్నారు. మహబూబ్ నగర్కు చెందిన ఇద్దరు యువకులు, హైదరాబాద్ నల్లకుంటకు చెందిన మరో యువకుడు ముఠాగా ఏర్పడ్డారు. ఈ తరహా యాప్ల్లో తరచూ చాటింగ్ చేస్తూ ఏకాంతంగా గడిపేందుకు హోటల్ గదికి, నిర్మానుష్య ప్రాంతాలకు ఆహ్వానిస్తారు. ముందస్తు పథకం ప్రకారం ఒకరు గదిలో ఉంటే మిగిలిన ఇద్దరు బయటే ఉంటారు. తలుపు తెరిచి ఉంచేలా ముందుగానే ఏర్పాట్లు చేస్తారు. ఆ తర్వాత బయట ఉన్న ఇద్దరు యువకులు లోపలికొచ్చి వీడియోలు తీసి బెదిరిస్తారు. ఇద్దరిని డబ్బులు డిమాండ్ చేయగా ముఠాలో సభ్యుడైన యువకుడే భయపడినట్లు నటించి ముందుగా డబ్బులిచ్చేస్తాడు. ఆ తర్వాత మోసపోయిన వారి వంతు.
బాధితులు పరువు పోతుందని ఏమాత్రం భయపడొద్దని పోలీసులు అభయమిస్తున్నారు. వివరాలు ఖచ్చితంగా గోప్యంగా ఉంచుతామని భరోసా కల్పిస్తున్నారు. బాధితులు బయటకొచ్చి చెప్పకపోతే ఇలాంటి కేటుగాళ్లు మరికొందరిని దోచుకుంటారని పోలీసులు తెలిపారు. ఇటీవల హైదరాబాద్లో ఓ రౌడీ షీటర్ సైతం ఇదే విధంగా ఏకాంతంగా గడుపుదామని సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఆహ్వానించి బంగారు ఉంగరం, ఐదు వేల రూపాయల నగదు దోచుకెళ్లాడు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు నిందితుడిని అరెస్టు చేయగా ఆ రౌడీ షీటర్ ఇదే విధంగా సుమారు ముప్పై మందిని మోసం చేసినట్లు గుర్తించారు. ఇలాంటి మోసాలకు గురైన బాధితుల్లో ఉన్నత విద్యావంతులు, సంపన్న కుటుంబీకులు సైతం ఉంటున్నారు. విషయం బయటికొస్తే అందరిలో చులకనవుతామన్న ఉద్దేశంతో మౌనంగా ఉంటున్నారు.